ప్రణతి తన రూమ్లో కూర్చుంటూ ఉంటుంది. ఇంతలో అవని తన దగ్గరికి వచ్చి, ఏంటి ప్రణతి ఇంకా ఇలాగనే ఉన్నావు, రెడీ అవ్వలేదేంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రణతి అయితే, నాకు ఆ ఫంక్షన్కి రావటం ఇష్టం లేదు, అయినా నేను రావాలనుకోవటం లేదు, మీ అందరూ వెళ్ళండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, అదేంటి అలా అంటున్నావు, నువ్వు కూడా కంపల్సరిగా రావాలి కదా, అలా ఎలా రాకుండా ఉంటావు, నువ్వు రా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న ప్రణతి అయితే, ఇంకా అక్కడ ఏం గొడవ జరుగుతుందో ఏంటో, అలాగే నేను భరత్ని ప్రేమిస్తున్నాను కదా, ఆ విషయం కూడా ఇంట్లో ఉన్న వాళ్ళకి తెలియాలి, ఇప్పుడు అమ్మ వాళ్ళకి కూడా తెలియాలి, ఎలాగైనా సరే నువ్వు వదిన ఆ అమ్మ వాళ్ళకి తెలిసే విధంగా ఆ ఫంక్షన్లోనే చెప్తానని నాకు మాట ఇవ్వు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే, నేను నీకు మాట ఇస్తున్నాను, ఆ ఫంక్షన్లో మీ ఇద్దరి ప్రేమ గురించి మీ ఇద్దరి పెళ్లి గురించి అనౌన్స్మెంట్ కూడా చేస్తాను అని చెప్పేసి అయితే ప్రణతికి మాట ఇస్తూ ఉంటుంది. ఇంతలో పల్లవి వాళ్ళ అత్తయ్య దగ్గరికి వెళ్ళి, ప్రణతికి మనం ఎలాగైనా సరే పెళ్లి చేస్తున్నామని చెప్పి అక్కడికి ఆ అబ్బాయిని తీసుకొని వస్తున్నాను ఆ ఫంక్షన్లోనికి, ఆ ఫంక్షన్లోనే మీరు అనౌన్స్మెంట్ చేయాలి ఆ అబ్బాయికి ప్రణతికి పెళ్లి చేస్తున్నామని, అలా లేకపోతే మా పరువు పోతుంది, మా నాన్నగారు ఏరుకోరి మరీ ఆ సంబంధాన్ని తీసుకొని వస్తున్నారు, అలాంటప్పుడు మళ్ళీ మీరు కాదు అని అంటే జరగదు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పార్వతి అయితే, సరే పల్లవి, ఎలాగైనా సరే మీరు మంచి సంబంధమే కదా తీసుకొని వస్తారు, అలాంటప్పుడు నేనెందుకు కాదంటాను, నా కూతురికి ఏ మంచి జరుగుతుందని అన్నా సరే నేను ముందే ఉంటాను, కానీ వెనకంజ వెయ్యను, అందుకే ఎలాగైనా సరే నీకు మాట ఇస్తున్నాను, ప్రణతికి నువ్వు చూసిన అబ్బాయితోనే పెళ్లి జరుగుతుంది అంటూ ఉంటుంది.